YCP అధినేత జగన్మోహన్ రెడ్డిని మరోసారి సీఎం కుర్చీలో కూర్చోబెడదామంటూ ప్రజలకు ముద్రగడ పద్మనాభం బహిరంగ లేఖ రాశారు. జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు అన్న ఆయన YCP అధినేత ఆహ్వానం మేరకు తాను ఆ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఆయన లేఖలో ఇంకా ఏం రాశారంటే, ఈ మధ్య జరిగిన రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు అని అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు వైఎస్సార్సీపీలోకి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నాను. మీ ఆశీస్సులు ఉంటాయని ఆశిస్తున్నాను. మరోసారి జగన్ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడానికి కృషి చేస్తాను. ఎటువంటి కోరికలు లేకుండా వారి విజయానికి పనిచేయాలని నిర్ణయించాను. జగన్ ద్వారా పేదవారికి మరెన్నో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని చేయించాలని ఆశతో ఉన్నాను. మీ బిడ్డను అయిన నేను ఎప్పుడూ తప్పు చేయలేదు, చెయ్యను కూడా. 14న వైఎస్సార్సీపీలోకి చేరనున్నారు. ఉదయం 8 గంటలకు కిర్లంపూడి నుంచి తాడేపల్లికి వెళ్లి అక్కడ జగన్ సమక్షంలో పార్టీలో చేరుతాను. ఈ ప్రయాణంలో మీరు కూడా పాలుపంచుకోవడానికి రావాలని ప్రార్థిస్తున్నాను. మీకు కావాల్సిన ఆహారం, ఇతర అవసరాలు మీ వాహనంలోనే తెచ్చుకోవాలని కోరుతున్నాను అంటూ ముగించారు. అమరావతి వెళ్లే రూట్ మ్యాప్ను కూడా లెటర్లో పొందుపరిచారు. కిర్లంపూడిలో బయల్దేరి ప్రత్తిపాడు, జగ్గంపేట, లాలాచెరువు, వేమగిరి, రావులపాలెం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు మీదుగా విజయవాడ, అక్కడ్నుంచి తాడేపల్లి చేరుకుంటారు.